రేపు కార్తీక మాసంలో మనకు మొదటి శుక్రవారం కాబట్టి ఉప్పుతో ఇలా చేస్తే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో మీ సుడి తిరిగి మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే కాకుండా మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. శుక్రవారం ఎవరైతే రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి ఏంటంటే ఖచ్చితంగా తిరుగుతుందన్నమాట అండి. వాళ్ళకేంటంటే కనుక కావలసినంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది. వాళ్ళు కుబేరులుగా కూడా మారుతారని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉప్పుతో ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. శుక్రవారం అనగానే ఏంటంటే కనుక మనకు ముందుగా గుర్తుకొచ్చేది లక్ష్మీదేవినే కదా. శుక్రవారం ఎంత లేనివారైనా సరేనండి, ఒక చిన్న దీపమైనా సరే ఆ తల్లికి స్నానం చేసి శుచిగా ఏంటంటే అమ్మవారికి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కార్తీక మాసంలో వచ్చే శుక్రవారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసం ప్రతి దినం కూడా పండగ దినం లాగానే ఉంటుంది. కార్తీక మాసం అంతా కూడా పండగలతో అంటే నిండిపోతుంది, చాలా సందడిగా ఉంటుంది కదండి. ఇంకా కార్తీక మాసంలో ఏంటంటే శుక్రవారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కనుక శుక్రవారం అండి మీరు గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవటం శుచిగా ఏంటంటే కనుక ఇంటిని వాకిలంతా కూడా శుభ్రం చేసుకోండి. అలా చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే గంగాజలం చిటికెడు పసుపుని కలుపుకొని చేసి పూజ గదిలో లక్ష్మీదేవి పటంతో పాటు మీరు ముందుగానే ఏంటంటే తదితర దేవతల పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. ఉతికిన వస్త్రాలు ధరించి స్నానం చేసిన తర్వాత దేవుడి పటాలకు చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. పూజ గదిని నిండుగా ఇలా అలంకరణ చేసిన తర్వాత ఏంటంటే కనుక కార్తీక మాసం కాబట్టి శుక్రవారం కాబట్టి ఉదయం పూట దీపం పెట్టొచ్చు. కానీ మీరేంటంటే కనుక ఉప్పుతో ఈ విధంగా అంటే చేసుకుంటే అండి ఖచ్చితంగా ఏంటంటే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుందనమాట. అలానే మీరు కుబేరులు అయిపోతారు. కుబేర యోగం అనేది మీకు పడుతుంది. కుబేరులాగా మారటానికి ఏంటంటే కనుక ఉప్పు పరిహారం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి సముద్రంలో దొరికే ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అది అత్యంత శక్తివంతమైనదని భావిస్తూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక ముఖ్యంగా అండి మనము ఉప్పు పరిహారం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. శుక్రవారం ఏంటంటే కనుక స్త్రీలు తల విరబోసుకోవటం కానీ, గాజులు లేకుండా ఉండటం కానీ, అలాగే వచ్చేసి ఏంటంటే గోర్లు కత్తిరించటం, జుట్టు కత్తిరించుకోవటం, అలాగే వచ్చేసి మగవాళ్ళు కూడా శుక్రవారం ఈ గడ్డం గీయించుకోవటం, కటింగ్ చేయించుకోవటం ఇలాంటివి చేయకూడదండి. లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. శుక్రవారం పూజ చేసే ముందు మీరు ఏంటంటే కనుక ఒక చిన్న ప్లేట్ని తీసుకుని అందులో ఉప్పుని పోసి మీరు ఏంటంటే కనుక అందులో ఇరవై ఒక్క రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా ఎందుకు పెట్టాలంటే కనుక ధన కొరత ఏర్పడకుండా డబ్బుకు ఏంటంటే కనుక ఎప్పుడు లోటు ఉండకుండా లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఐశ్వర్య వర్షాన్ని కురిపించడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. పూజకు ముందే ఏంటంటే కనుక మనం అన్ని సిద్ధం చేసుకుంటాం కదండి. కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకుంటాం. అక్షంత్రలు అంటే కర్పూరం ఇవన్నీ కూడా చూసుకుంటాం. అగరబత్తులు వెలిగించుకుంటాం. అలానే కాకుండా దీపం పెట్టుకుంటాం, పుష్పాలతో అలంకరణ ఇవన్నీ కూడా చేసుకుంటాం కదా. అంతకుముందే ప్లేట్లో ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. రాళ్ళ ఉప్పుని మాత్రమే పోయండి. అలా పోసిన తర్వాత అందులో ఏంటంటే కనుక ఇలా డబ్బుని పెట్టండి. సరి సమానంగా ఎప్పుడు పెట్టకూడదు, ఒక రూపాయి ఎక్స్ట్రాగానే పెట్టాలన్నమాట. అలా పెట్టి మీరు లక్ష్మీదేవి పటం ముందు అంటే పూజ గదిలో పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా పెట్టిన తర్వాత దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. అలానే కాకుండా కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా పూజించిన తర్వాత ఆ ధనాన్ని అమ్మవారి పటం ముందే పెట్టి మీరు ఇంకా కాసేపు వదిలేసి అలానే ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసి మీరు బీరువాలో దాచుకోవచ్చు, లేదంటే మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అన్ని మార్గాల్లో కూడా ఏంటంటే కనుక ధనం అనేది మన దగ్గరికి దూసుకురావటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఇది శుక్రవారం చేసుకునే పరిహారమే అండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇక అలానే కాకుండా రేపు ఏంటంటే కనుక శుక్రవారం కదా, కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, కుబేరులుగా మారాలన్నా దరిద్రం పోవాలన్నా సరేనండి ఇలా దీపం పెట్టండి. ఒక పళ్ళెం తీసుకొని లేదంటే ఒక ప్లేట్ అయినా సరే తీసుకోండి. అందులో ముందుగా ఏంటంటే గుప్పడంత రాళ్ళ ఉప్పు పోసేసి దానిపైన ప్రమిద పెట్టి దానికంతా కూడా బొట్టు పెట్టండి చక్కగా. అలా బొట్టు పెట్టిన తర్వాత నల్ల ఉమ్మెత్తకాయ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మధ్య భాగానికి ఏంటంటే కనుక చక్కగా కట్ చేసి ఆ మధ్య భాగానికి కట్ చేసిన ఈ నల్ల ఉమ్మెత్తకాయని ఏంటంటే ఆ ప్రమిదల్లో పెట్టి ఒక ఒత్తిని వేసేసి మీరు ఏంటంటే నువ్వుల నూనెను పోసేసి చక్కగా మీరు ఆ నల్ల ఉమ్మెత్తకాయ కూడా బొట్టు పెట్టి దీపారాధన చెయ్యండి. ఈ దీపం ఏంటంటే గనక ఎంత దరిద్రుడైనా సరేనండి, ఆ దరిద్రుడిని కూడా ఏంటంటే గనక ధనవంతుడిగా మార్చేలాగా ఉపయోగపడే దీపం అన్నమాట. ఈ దీపానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ముఖ్యంగా శుక్రవారం ఎవరైతే ఇలా ఉప్పు మీద ఈ నల్ల ఉమ్మెత్తకాయతో దీపం పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక వాళ్ళు కోరుకుంది జరుగుతుందండి వారి లైఫ్లో. మీకు డబ్బు కావాలా సిద్ధిస్తుంది, ఐశ్వర్యం కావాలా మీకు ఏంటంటే గనక సిద్ధిస్తుంది. అలానే కాకుండా మీరు ఏది కోరుకున్నా సరే, మీరు ఒకవేళ కుబేరులు కావాలని కోరినా సరేనండి అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇంకా దీంట్లో ఎలాంటి తిరుగనేది ఉండదు. ఇది చాలా చాలా శక్తివంతమైన దీపం. దీనివల్ల ఏంటంటే గనక మనకు hundred and two hundred percent ఫలితం వస్తుందన్నమాట. ఈ దీపం ఏంటంటే మనకు అత్యంత శక్తివంతమైన దీపం కాబట్టి ఈ దీపాన్ని ఖచ్చితంగా ఏంటంటే గనక వెలిగించండి. మీకు ఒకవేళ ఉదయం వెలిగించడం వీలు పడకపోతే సాయంత్రం అయినా సరేనండి మీరు వెలిగించవచ్చు అనమాట. అలా సాయంత్రం సంధ్యా సమయంలో ఇంకా వెలిగిస్తే ఏంటంటే ఈ రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో కూడా ఈ దీపాన్ని వెలిగించటం వల్ల మనకు మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కుబేరులుగా మారటానికి ఈ దీపాన్ని ఉపయోగిస్తారు. కుబేరులు లిస్టులో చేరటానికి ఈ దీపాన్ని పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ నల్ల ఉమ్మెత్తకాయ దీపం డైరెక్ట్గా మనం ప్రమిద కంటే కూడా ఏంటంటే కనుక ఉప్పులో పెట్టుకుంటే మంచిదండి. ఇలా ఉప్పులో పెట్టిన తర్వాత ఏంటంటే ఇంకా అది వదిలేయండి, సరిపోతుందన్నమాట. ఇలా మీరు సాయంత్రం కానీ ఉదయం కానీ పెట్టుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు, ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి డబ్బు రాదు, నరకం చూస్తాము. మనం ఏంటంటే ఎప్పుడు కూడా అండి ఎంత చేసుకున్నా కానీ మనకు కలిసి రాదు, చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఈ దీపం ఏంటంటే చక్కగా ఉపయోగపడుతుంది. శుక్రవారం పెడుతున్నాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ దీపం అత్యంత పవిత్రమైన దీపం కాబట్టి ఈ దీపాన్ని ఎవరైతే అంటే నిష్ట నియమాలతో ఆచరిస్తారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఇది ఏంటంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి.
ఇదేంటంటే ఆచరించండి. ఈ రెండు కూడా ఉప్పుతో చేసుకునే పరిహారాలు తప్పక ఫలితాలను ఇస్తాయన్నమాట. అలానే మీ జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను కూడా తీసేస్తాయని చెప్పొచ్చు. ఈ దీపం ముఖ్యంగా ఏంటంటే కనుక మనని కుబేరులుగా మార్చడానికి ఉపయోగపడే దీపం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి మీరేంటంటే కనుక ఈ దీపాన్ని ఈ విధంగా ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు శుక్రవారం కదా, రేపు శుక్రవారం కాబట్టి మీరేంటంటేనండి మర్చిపోకుండా మీ అప్పులు తీరాలన్నా మీ కష్టాలన్నీ కూడా పోయి మీరేంటంటే కోటీశ్వరులుగా మారాలన్నా సరే ఇప్పుడు చెప్పే పరిహారం కూడా చెయ్యండి. మానవ జీవితంలో ఏంటంటే కనుక అప్పులు అనేవి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదండి. చాలామంది కూడా ఏంటంటే కనుక అప్పు ఉందని బాధపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది కేవలం మీరు సంధ్యా సమయంలో మాత్రమే చేసుకోవాలి. ఉదయం పూట చేసినా మీరు రాత్రిపూట చేసినా ఒక రాత్రంతా కూడా మీ ఇంట్లో ఉంచాలండి. అలా ఉంచితే ఏమవుతుందంటే కనుక మీ అప్పు తీరుతుంది. మీరు అప్పుల నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటపడతారనమాట. అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళటానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే ఒక బౌల్ని తీసుకోండి, అందులో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేయండి. అలా పోసిన తర్వాత చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి ఏడు మిరియాలను పెట్టండి. ఈ మిరియాలు కావచ్చు, కుంకుమ పసుపు కావచ్చు, ఉప్పు కావచ్చు, ఇదంతా కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనదనమాట, ప్రీతికరమైనదనమాట. అలానే కాకుండా మనం అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి మన అప్పుని తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం పూట చక్కగా ఈ విధంగా ఆచరించేసి మీకుండే అప్పునంతా కూడా తీర్చుకోండి. అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు కూడా చేరుకోండి. అలానే కాకుండా ఇది రాత్రంతా కూడా మనం పెడతాం కదా, అంటే మీరు ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు వాడని బౌల్ని తీసుకోండి. గాజు బౌల్ తీసుకున్నా మీరు ఏంటంటే కనుక అది మళ్ళీ తిరిగి ఉపయోగించుకోకూడదు. మట్టి పాత్ర తీసుకున్నా తిరిగి దాన్ని మనం ఏంటంటే ఉపయోగించుకోకూడదండి, దాన్ని వాడకూడదనమాట. అలాంటి మట్టి ప్రమిదని కానీ, లేదంటే కొబ్బరి చిప్పని కానీ, లేదంటే గాజు పాత్రని కానీ ఏదైనా సరే చిన్నది ఇలా గిన్నెలాగా ఉంటుంది కదా, అది తీసేసుకొని పరిహారం అనేది చేసుకోండి. అప్పు అనేది తీరుతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. మీ జీవితంలో ఏంటంటే కనుక అప్పు అనేది ఉండదండి, ఒకటేసారి అప్పు తీరదు. కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరే అవకాశం అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపు శుక్రవారం పూట తప్పనిసరిగా అండి ఈ పరిహారం అనేది ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. అప్పుందని బాధపడేవారు, అప్పులు తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పరిహారం నైంటీ నైన్ పర్సెంట్ అండి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే కార్తీక మాసంలో వచ్చే శుక్రవారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. రేపు ఎంతో శక్తివంతమైన అంటే శుక్రవారం కదా, శుక్రవారం రోజు ఉప్పు పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఏంటంటే కనుక అది ఏదో ఒక రూపంలో మనకు సిద్ధించేలాగా చేస్తుందండి. అంటే ఫలితం రాదేమో, పరిహారం మనకు పనిచేయదేమో అనుకుంటాం, కానీ అది మనకు పనిచేసేలాగా చేయటానికి ఆ తల్లే సాయ శక్తుల పనిచే అంటే పని మనకు చేసేలాగా చేస్తుంది. అలానే కాకుండా అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది. ఆ పరిహారం మనం ఏది చేసుకున్నా సరేనండి, అమ్మవారి పేరుని తలుచుకుంటూ మీరు అంటే ప్రారంభించారనుకోండి, తప్పక ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఎంత అప్పున్నా సరేనండి చెప్పుకోండి. ఈ పరిహారం దీపం పెట్టిన తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ దీపం పెట్టిన తర్వాత చేసుకోండి. చేసేటప్పుడు మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకోవచ్చు, లక్ష్మీదేవిని తలుచుకోవచ్చు. అలానే కాకుండా తదితర దేవతలు ఎవరైనా పర్వాలేదండి. తలుచుకుంటూ ఏంటంటే కనుక బౌల్లో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అలా పోసేసి చిటికెడు కుంకుమ పసుపుని పెట్టి ఇంకా ఏడు మిరియాలు పెట్టిన తర్వాత అప్పు తీరాలనుకొని ఇంకా అనంతరం ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి తెల్లారిన తర్వాత రాత్రంతా కూడా పెట్టుకొని తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో అండి, అంటే రావి చెట్టు, మర్రి చెట్టు ఇలా ఉంటాయి కదా, అలాంటి చెట్ల మొదట్లో పెట్టేసి ఇంకా వదిలేసి రండి. ఇలా రావటం వల్ల మీ అప్పు అనేది తీరుతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారండి. జీవితంలో ఏంటంటే కనుక ఎంత అప్పున్నా సరేనండి, ఆ అప్పు నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు చక్కగా అనుకూలిస్తుంది, చాలా చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. ఇది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పరిహారము. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందారు కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల మన అప్పు కూడా తీరుతుంది. మనకు అప్పులు అనేవి లేకుండా ఉండటానికి చేసుకోవచ్చు. చాలామంది కూడా అండి చేసిన అప్పు ఏంటంటే తీర్చుకోలేక ఎంత ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా, అంటే ఇవి పెద్దవేం కాదు, చాలా చిన్నవి, వీటి వల్ల ఏంటంటే కనుక మేలే చేకూరుతుందండి. అంటే మేలు జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పక ఆచరించండి. ఇక ఆ తర్వాత శుక్రవారం ఏంటంటే కనుక మన ఇంట్లో నుంచి ఉప్పు కానీ నూనెని కానీ ఎవరికి ఇవ్వకూడదండి. అలా ఇస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మనకేంటంటే చాలా వరకు కూడా కష్టాలు ఏర్పడతాయి, నష్టాలు మనకేంటంటే కనుక ఇట్లా చేకూరుతాయి. అలానే కాకుండా మనం చాలా వరకు కూడా పేదరికంలో పడిపోతాం. కాబట్టి రాళ్ళ ఉప్పు కావచ్చు, చింతపండు కావచ్చు, కందిపప్పు కావచ్చు, ఇలాంటివి ఏంటంటే కనుక ఎవరికి ఇవ్వకండి. ఇంకా రేపు శుక్రవారం కాబట్టి ఇంట్లో వంకాయ కూరని వండుకోకండి. పప్పు పప్పు దినుసులకు సంబంధించిన కూర వండుకుంటే మంచిదనమాట. అలానే ఇంట్లో కూడా ఏంటంటే కనుక మీరు మొత్తం అండి ఉప్పు నీళ్లు చల్లండి, లేదంటే కనుక గోపంచకమైనా సరే ఇల్లంతా కూడా చల్లండి, చిలకరించండి. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి చేకూరుతుందనమాట. అలాగే మీరు సాయంత్రం పూట ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయంలో అంటే లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గర రెండు గుమ్మాలు అంటే మన గుమ్మం దగ్గర రెండు దీపాలను వెలిగించండి. కుడి వైపున ఒకటి, ఎడమ వైపున ఒకటి ఏంటంటే కనుక దీపం పెడితే మంచిదనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఆ దీప కాంతిలో నుంచి మీ ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర ఏంటంటే కనుక గుమ్మం దగ్గర రెండు వైపులా కూడా అండి, కుడివైపు ఎడమవైపు దీపం పెట్టండి. అలాగే తులసి కోట దగ్గర దీపం పెట్టుకోండి. పూజ గదిలో కూడా దీపం వెలిగించుకోండి. ఇలా ఏంటంటే కనుక దీపం పెట్టడం వల్ల ఇంటికి వెలుగు వస్తుంది. శుక్రవారం కాబట్టి చీకటి ఉండకుండా చూసుకుని ఇలా వెలుతురు ఉండేలాగా చూసుకోండి. ఆ వెలుతురు ఎలాగైతే వస్తూ ఉంటుందో అలానే ఆ కాంతిలో నుంచి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఇలా ఏంటంటే చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. స్త్రీలు ముఖ్యంగా ఏంటంటే కనుక జడ వేసుకోవటం, కాళ్లకు పసుపు రాసుకోవటం, పూజ చేసేటప్పుడు బొట్టు పెట్టుకోవటం, ఇవి గుర్తు పెట్టుకొని పెట్టేసుకుని ఇంకా పూజ చేయొచ్చు అనమాట. ఇదేంటంటే కనుక నల్ల మెత్తతో ఏంటంటే దీపం పెట్టండి. అలా పెడితే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, కుబేరులను చేస్తుంది, చక్కటి ఐశ్వర్యాన్ని అభివృద్ధిని ఇస్తుంది, మీరు ఊహించని ధనలాభాన్ని కూడా మీకు సమకూరుస్తుంది అనమాట.